ఆ నిరోధం వలన ఫలాల్ని స్థిరపరచుకునేది ఎట్లా? దుఃఖ కారణాన్ని అన్వేషించడం వల్ల. విషయముల వల్ల దుఃఖం, అవి లేకపోతే వాని వలన ఆలోచనలు ఉండవు. దుఃఖం తుడుచుకుని పోతుంది. విషయము లేకపోవుట ఎట్లని తరువాతి ప్రశ్న. శృతులు, యతులు విషయాలను మనోకల్పితాలంటారు. విషయాలకు తత్వతః ఉనికి లేదు. వారి వచనం ఎంతవరకు నిజమో విచారించు. విషయ ప్రపంచము ఆబ్జెక్టివ్ వరల్డ్
ప్రపంచం
ఆత్మగత చైతన్యం సబ్జెక్టివ్ కాన్షియస్నెస్ లోనిదని స్పష్టమవుతుంది. జగత్తంతా నిండి దాన్ని కప్పియున్న ఏకైక సత్యం ఆత్మయే. ద్వితీయం లేదు కనుక నీ శాంతిని కలతపెట్టు ఆలోచనలు కలగవు. ఇదే ఆత్మానుభవం. ఆత్మ నిత్యము, దాని అనుభవము నిత్యమే.
రైట్. అయితే ఈ నిరోధం వలన ఫలాన్ని స్థిరపరచుకునేది ఎట్లా? మన ఫలం జీవన్ముక్తి, జన్మరాహిత్యం, జ్ఞాన సముపార్జన, అది మనకు కావలసిన ఫలం అండి. ఒక రైతు ఒక పైరు పెట్టాడంటే ఏమి ఆశించండి? ఫలం. ఏమండి, ఏదో ఒక ఫలాన్ని ఆశించి పెడతామా పైరు, పచ్చ పంటలు? లేదా ఏమీ నాకు వద్దులేండి, ఇవేనా పశువులు మేస్తే బాగుంటుందని పెడతామా? అలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారా? వాళ్ళు ఉంటే వాళ్ళకి నమస్కరిద్దాం. ఏ పైరు పెట్టినా, ఏ పంట పెట్టినా, ఏ చెట్టు నాటినా, ఏ విత్తు చేసినా ఫలాన్ని ఆశించే చేస్తాం. కాబట్టి ఫలాన్ని ఎలా సంపాదించాలో తెలుసుకున్నాం. అయితే ఆ ఫలాన్ని స్థిరపరచుకునేది ఎట్లా అని భగవాన్ సూచిస్తున్నాడు. దానికి బుద్ధుడు మహానుభావుడు 4 రకాలుగా చెప్పినట్టు ప్రపంచమంతా దుఃఖమయం, దుఃఖానికి కారణం కోరికలు, కోరికలను నివారించవచ్చు, నివారించడానికి నా దగ్గర ఒక ఫార్ములా ఉంది, అదే అష్టాంగ మార్గం. అది ఆయన కనుక్కున్న ఆర్య సత్యములు కాదు, 4 సత్యములు. అది ఆర్య సత్యములు అనండి లేదా 4 సత్యములు అనండి, 4 సత్యాలు. కాబట్టి ఇక్కడ కూడా ఈయన ఏమంటున్నా అంటే భగవాన్ దుఃఖానికి కారణం అన్వేషిస్తాం. ఏడుస్తూనే ఉండడం కంటే ఆ ఏడుపు ఎందుకు వచ్చిందో అన్వేషించు. ఏమండి? ఏనా ఓ మనకు ఒక కాలు నొప్పో నడుము నొప్పో వచ్చిందండి, నడుము నొప్పి నడుము నొప్పి అని ఏడుస్తూ ఉండడం మంచిదా? నడుము నొప్పి తగ్గడానికి పరిష్కారం ఏమైనా ఉందా? ఏదైనా మెడిసిన్ వాడదామా? లేదా ఇంకెవరికన్నా ఏమైనా చెప్పి నాయన ఇంకేమైనా చేస్తారా, దీనికి ఫిజియోథెరపీ అయినా చేద్దామా? అలాంటి పరిష్కార మార్గం వెతికితే గానీ ఆ బాధ ఉపశమనం పొందదు కదా. అలా తప్పించి అజ్ఞాని నడుము నొప్పి నడుము నొప్పి అని ఏడుస్తూనే ఉన్నాడు. నడుము నొప్పి తగ్గుతుందా? ఏమండి? కాదు. కాబట్టి ఇక్కడ కూడా భగవాన్ ఏమంటున్నాడు చూడండి, ఏమంటున్నాడు? అయ్యా, దుఃఖ కారణాన్ని అన్వేషించు. దుఃఖం నాకెందుకు వచ్చింది? దుఃఖం నాకెందుకు వచ్చింది అన్వేషించుట వల్ల ఇది విషయాల వలన వచ్చింది. విషయము ప్రాపంచిక విషయాల వలన వచ్చింది. విషయాల వలన దుఃఖం వస్తున్నదండి. అయితే ఆ విషయం ఎందువల్లకు వచ్చింది? అవి ఆలోచనలు. ఆలోచనలు ఉండటం వలన విషయాలు వచ్చాయి. మరి ఆలోచనలు ఎందుకు వచ్చాయి? అజ్ఞానము చేత. కాబట్టి దుఃఖంకి కారణం ఆలోచనలు, కోరికలు. కాబట్టి ఈ ఆలోచనలు చక్కగా తుడిచివేస్తే ఏనన్నా విషయాలు ఉండవు. విషయాలు లేకపోతే దుఃఖం ఉండదు. దుఃఖం లేకపోతే సంతోషం, సంతోషంగా ఉంటే జ్ఞానానందాన్ని పొందేదానికి మెట్టు. ఒకదానికి ఒకటి అనుసంధానమై కారకములై ఉన్నాయి. కాబట్టి దుఃఖ అన్వేషణ ఏమిటి అని వెతికితే అజ్ఞానం తనంతటే తాను వెళ్ళిపోతుంటుంది. నాకు అజ్ఞానం ఎందుకుంది అని అన్వేషించాలనే కానీ అది ఏదో ఒక మార్గము చేత పోతుందని జపం చేయరాదు. ఏమండి? అది భగవాన్ మనకు చెప్తున్నది. తరువాత ప్రశ్న, శృతులు యతులు విషయాలను మనోకల్పితాలంటారు. శృతులు వేదాలు కానీ, యతులు వేదాన్ని దర్శించిన మహాపురుషులు కానీ, విషయాలు మనకు ప్రపంచంలో కనబడుతున్న ప్రతి విషయం ఏనన్నా మనోకల్పితాలే. ఇప్పుడు ఉదాహరణకు ఒక సినిమా తీసుకుందాం. సినిమా ఆ తెర మీద కనిపిస్తున్న బొమ్మ వాస్తవానికి నిజంగా హీరో హీరోయిన్ వెలుగా? వెలుగు. అదొక ఫిల్మ్ ఉంటుంది. ఆ ఫిల్మ్ వెనకాతల ఒక లైట్ ఉంటుంది. ఆ లైట్ పడితేనే ఫిల్మ్ పనిచేస్తుంది. ఆ లైట్ ఆత్మ, ఈ ఫిలిం మనసు. ఆత్మ యొక్క వెలుతురు ఏమండి, ఆత్మ యొక్క వెలుతురు ఫిలిం మీద పడితే, అంటే మనసు మీద పడితే గాని ఈ మనసు అన్నటువంటిది పని చేస్తుంది అప్పుడు, అవునా లేదా? ఈ మనసు పనిచేసి ఇదిగో ప్రపంచము విషయాలు అనే తెర మీద బొమ్మలు పడింది. వాస్తవానికి బొమ్మ లేదు. ఫిలిములో హీరో ఉన్నాడా? లేడు.
తెర మీద హీరో ఉన్నాడా? లేడు. నిజానికి నేను చెప్పేది ఏనన్నా, తెర మీద కనబడుతున్నటువంటి వాడు బొమ్మే, ఫిలింలో ఉన్నది బొమ్మే, అవునా కాదండి? అయితే ఈ బొమ్మ దేని వల్ల పనిచేస్తా ఉంది? వెలుతురు వలన. ఆ వెలుతురే ఆత్మ. మనకు కూడా మన మనసు, మన ప్రాణం, మన ఇంద్రియాలు ఇవన్నిటిని నడిపిస్తూ నేను అనే వెలుతురు పడతానే ఉంది. ఆ వెలుతురు యొక్క కాంతిలో, ఆ వెలుతురు యొక్క ఫోకస్లో ఈ మనోప్రాణ ఇంద్రియ దేహాదులు నడుచుకుంటున్నాయి. ఏమండి, వాస్తవానికి తెర మీద బొమ్మ, ఫిల్ము, కాంతి అన్నీ ఒకటే, ఆడ విభిన్నాలుగా కనిపిస్తున్నాయి. ఉండేదంతా కాంతే. అర్థం కదనా? కాంతే బొమ్మగా మారింది, కాంతే ఫిలిముగా మారింది, కాంతే తెరగా ఉంది. అన్ని కాంతిలోనే పనిచేస్తున్నాయే కానీ కాంతి లేకుండా అక్కడ పనిచేసేదానికి అవకాశమే లేదు. సర్వము కాంతే. ఇప్పుడు ఫిలిం కనబడలేదండి, బొమ్మ ఆపేస్తున్నారు, కానీ నీకు తెర కనబడిందా లేదా? మరి అక్కడే ఉంది వెలుతురే. అర్థమవుతుంది నేను చెప్పింది? కాబట్టి విషయాలు మనోకల్పితాలు. విషయాలు మనకు వస్తున్న విషయాలంటే ఆలోచనలండి. ఆలోచనలు దుఃఖాలే విషయాలు అంతే. నాకు 10 ఎకరాల పొలం ఉంది, విషయమా జ్ఞానమా? విషయం. ఈ 10 ఎకరాలు ఇంతకుముందు నీది కాదు, ఇంతకుముందు ఎవరిదో, నీ తదనంతరం కూడా ఎవరిదో అవుతుంది. నీ కొడుకు ఇచ్చావయ్యా, అతనే పెట్టుకుంటాడని నమ్మకమా? అది ఎవరికో పోతుంది మళ్ళీ. వాడు పెట్టుకుంటాడని నమ్మకం ఎప్పటి నుంచో ఉంది. భూమి ఎప్పటి నుంచో నీ 10 ఎకరాలు అట్లే ఉంది. అది ఇంతకుముందు ఎవరిదో, అంతకుముందు ఎవరిదో, ఇప్పుడు నీది నీ దగ్గరకు వచ్చింది, నాది అంటున్నావు. నాది నాది అనడం అబద్ధమా నిజమా? ఇది అబద్ధం అని తెలుసుకొని బతకగలిగితే జ్ఞానివి. అయితే అబద్ధం అని అంటావు స్వామి, నీకేమైనా ఇచ్చేయమంటావా అని నన్ను ప్రశ్న అడగబాకండి. ఇవ్వలేదయ్యా, నాది కాదనే స్పృహలో ఉంది. నాది కాదని అనుభవించు, భగవంతుడు కూడా అనుభవించద్దని చెప్పలా. నాది కాదు, పరమాత్మ ప్రస్తుతానికి ఇచ్చాడు అన్నది అంతే. ఇది జ్ఞానం. అదేది ఇచ్చేయమని వేరే వాళ్ళకి దానం చేయమని నేను అనడం లేదు. ఇది నాది కాదు, శాశ్వతం కాదు, ఇంతకుముందు ఎవరిదో ఇప్పుడు నాకు వచ్చింది, ఇప్పుడు నా దగ్గర ఉంది, ఇంకెవరికో వెళ్తుంది, సరిపడింది. ఈ జ్ఞానంతో ఉంటే మనకు అటాచ్మెంట్ ఉండదు. అటాచ్మెంట్ లేకపోవడమే జ్ఞానం.
అనురక్తి అనుబంధం పెంచుకుంటే అజ్ఞానం. అనురక్తి అనుబంధం తెంచుకొని సరే అలా అని అందరిని వదిలేసి వెళ్ళమని కూడా పర్లేదు, అవసరం లేదు. ఇక్కడ ఇంకొక విషయం కూడా ఉంది. అటాచ్మెంట్ లేకుండా డిటాచ్మెంట్ ఉన్నటువంటి వాడికే ప్రేమ పెరుగుతుంది. రైట్. కాబట్టి విషయాలు మనోకల్పితాలు. ఫర్ ఎగ్జాంపుల్ అండి, మనం ఒక కాలు మోకాలు నొప్పని హాస్పిటల్కి వెళ్ళాం. ఏమండి, అయా నీ మోకాలు నొప్పి కథ దేవుడు ఎరుగు, ఇది పెద్ద క్యాన్సర్, ఇది మోకాలు ఏడు వరకు తీసేస్తే సగం కాలన్న పోతుంది, అలానే వదిలితే 2-3 సంవత్సరాల్లో నువ్వే చచ్చిపోతావు. ఇప్పుడు దేనికి ప్రిఫరెన్స్ ఇస్తాడు ఆయన? కాలు పోతే పోయింది చేసింది సార్ అంటే ఒక చిన్న బాధతో ఉన్నప్పుడు ఇంకొక పెద్ద బాధ వచ్చినప్పుడు మనము ఈ చిన్న బాధను మర్చిపోయినాం. ఇప్పుడు ఆ చిన్న బాధ ఏమైంది? ఏనన్నా
పెద్ద బాధ
పెద్ద బాధలోకి వెళ్ళింది, అవునా లేదా? కాబట్టి ఈ చిన్న బాధ ఇప్పుడు నువ్వు కల్పించుకున్న మనోకల్పనే కానీ నిజమైందా కాదా? నిజమైంది అయితే ఉండాలి కదా. నిజమైంది అయితే చిన్న బాధ పెద్ద బాధ అన్ని బాధలకు ఉండాలి కదా. లేదు, ఇప్పుడు పోతే అది లేకపోతే పోయింది, కాలు లేకపోతే పోయింది, మనసు ఉంటాం. కాబట్టి ఈ మనోకల్పితములే విషయాలు. ఇది తెలిస్తే జ్ఞానం ఆనందంగా ఉంటాడు మానవుడు, చాలా ఫ్రీ అయిపోతాం. ఏమండి, చాలా ఫ్రీ అవడానికి గల కారణం జ్ఞానం. ఆనందంగా ఉంటాం మనం. ఏమి ఎత్తుకోబోయేది లేదురా, వెళ్ళిపోవడమే సిద్ధంగా ఉండవు. జ్ఞానం, ఆనందం. అమ్మో నా ఆస్తి, నా పిల్లలు, నా వాళ్ళు వాళ్ళు ఇల్లు ఏమైపోతారేమో, నేను లేకపోతే ఏమవుతుందో ఈ సంసారం. ఏమి కాదమ్మా, నువ్వు లేకపోతే ఇంకా బాగా బతుకుతారు వాళ్ళు. మనం అనుకుంటాం అలానే, నేను లేకపోతే నా బిడ్డలు ఏమైపోతారు, నేను లేకపోతే నా భార్య పిల్లడు, నా భర్త ఏమంటాడు, ఆయనకు అన్నం పెట్టేవాడు ఎవడో, అవన్నీ ఏం జరిగిపోతూ ఉంటాయి, ఏదో ఒక రకంగా కాలక్రమంలో ఏదో జరుగుతూ ఉంటాయి. ఏమండి? కాబట్టి భగవాన్ అయ్యా వాళ్ళు ఆ శృతులు కానీ యతులు కానీ ఈ విషయాలను మనోకల్పితాలని అన్నారు అని భగవాన్ మనకు ఖచ్చితంగా ఆ విషయాన్ని చెప్పారు.